MLC కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నాగులపల్లి రమేష్, ఘట్కేసర్ మున్సిపల్ పార్టీ అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక బీజేపీ కాంగ్రెస్ కుమ్మకై పక్కా ప్లాన్ ప్రకారమే ఎమ్మెల్సీ కవితను అక్రమంగా అరెస్ట్ చేశారని తెలియజేశారు. ఈడీ వైఖరి మార్చుకోవాలని, మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి మరియు కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
कीजिए कि how many of Brijesh, please record.
करिए. हाँ,
Record each and how have they entered? Ask these questions.
Yes, करिए करिए करिए.
अरे मतलब कीजिए कि हम नहीं जी नहीं.
Madam says, Miss Bhanupriya Meena says, record karo.
The door is open, we have entered. We have entered.
Madam Bhanupriya Meena says, Madam Bhanupriya Meena
No, we have not opened the door.
We have not
says,
We have not opened the
opened the door. We have not
search is over
door. We have
opened the door.
and
not allowed.
We have not
arrest warrant is
You know, sir, you know the
illegal person.
produced, and now she says, hold on, hold on.
procedure. We have not allowed. I stopped you.
And now she says, we can't come in.
I do want to put it on record that there are certain people illegal,
Family cannot come in. And she also says that
Sir, you know the procedure.
certain.
she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, with 10 to 15 person, you cannot come like this, like a family member.
Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look at how people are reacting during
You are in serious trouble.
Sir, we are
an ongoing
You are in serious trouble.
in trouble. See, you have the legal remedy always available.
search action of a central agency.
You
I'm telling you,
We are
never said, sir.
you have come here on a Friday.
telling these people to approach.
Narendra Modi, Narendra Modi, ED, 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 Narendra Modi, Narendra Modi, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వెంటనే, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వెంటనే. Narendra Modi, BJP, Narendra Modi, BJP.
Modi, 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 BJP, BJP, BJP.
Modi, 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 BJP, BJP, ED, ED.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
ఈడీ అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోవడం చాలా దారుణం. ఇటు విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇద్దరు కుమ్ముకై మా కవిత గారిని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం, దారుణము. ఎందుకంటే గత 2 సంవత్సరాల జరిగిన కేసు అది, ఇప్పుడు నిన్న మొన్న జరిగిన కేసు కాదు అది. గతంలో కూడా ఆ కేసులో కూడా ఆమె అందరికి ఈడీకి కానీ సిబిఐకి కానీ సహకరించడం జరిగింది. ఆమె మహిళ అనే దాని మీద కూడా చూడకుండా, ఒక శుక్రవారం అని చూడకుండా కూడా ఒక మహిళను అర్ధరాత్రి అరెస్ట్ చేయడం చాలా దారుణం. అట్టి విషయంలో కూడా కవిత గారు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు కూడా 19 తారీఖు ఆ కేసును కూడా వాయిదా వేయడం జరిగింది. ఆ వాయిదా తెలిసి కూడా కావాలని కక్షపూరితంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఏదైతే బీఆర్ఎస్ ఇక్కడ ఎంపీ స్థానాల్లో భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని తెలుసుకొని ఇక్కడ మోడీ కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ ఇద్దరు కుమ్ముకే కావాలని బీఆర్ఎస్ పార్టీ మీద కక్ష కట్టి ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కవిత గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇటు విషయాన్ని మేమందరం కూడా ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీ అలాగే ఘట్కేసర్ మండల్ రూరల్ నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఇచ్చేసి నిరసన తెలుపుతున్నాము. కాబట్టి వెంటనే అక్రమ అరెస్టును ఇచ్చేసి వెంటనే విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇటు కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షుడు రమేష్ గారికి, మా వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారికి, ఇక్కడ కౌన్సిలర్లకు, కోఆప్షన్లకు, పార్టీ నాయకులకు, అందరికీ పెద్దలందరికీ కూడా, కౌన్సిలర్లకు అందరికీ కూడా ఇక్కడికి ఇచ్చేసిన సీనియర్ నాయకులందరికీ కూడా ఘట్కేసర్ మున్సిపాలిటీ యొక్క తరఫున ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఈ అక్రమాన్ని అరెస్టులు వెనక తీసుకోకపోతే మీరేం చేయదలుచుకున్నారు?
పార్టీ ఆదేశం ప్రకారం మేము ఇక్కడ ఉద్యమాలు, ధర్నాలు పెద్ద ఎత్తున మేము ఇక్కడ చేస్తామని తెలియజేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో పోరాటం చేస్తాం. ఢిల్లీ లెవెల్లో కూడా పెద్ద ఎత్తున అక్కడ ధర్నా కార్యక్రమాలు కూడా పెట్టి ఈ బీజేపీని కానీ ఇక్కడ కాంగ్రెస్ని కానీ మెడలు వంచి మా కవిత గారిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
నిన్న జరిగిన కవిత అరెస్టు నిరసనగా ఇవాళ మన భారీ ఎత్తున మన మున్సిపల్ నుంచి మరియు మండలం నుంచి మున్సిపల్ నుంచి మరియు మండలం నుంచి భారీ ఎత్తున వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మహిళను చూడకుండా కూడా గవర్నమెంట్ పోయిందని తెలియజేసి ఇటు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కానీ అటు మోడీ గారిని కక్షపూరితంగా అక్రమ కేసులు బనాయించు, ఎందుకంటే మన ఎమ్మెల్యేలను కూడా బెదిరించుకు మీ మీద అక్రమ కేసులు బనాయిస్తామని చెప్పేసి అందరు భయభ్రాంతులు చేసి ఎలక్షన్ ముందట ఎలాగైనా వీళ్ళని డౌన్ఫాల్ చేయాలని అక్రమ కేసులు పెట్టి మరీ ఇబ్బంది పెట్టుకుంటూ అందరు పార్టీలో చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇలా చూస్తున్నాం ఎంతోమంది ఇలా అక్రమ కేసులు బనాయిస్తామని చెప్పి బెదిరించి వాళ్ళని ఒక్కొక్కరిని తీసుకొని బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలని ఆలోచిస్తున్నారు. అది ఎప్పటికీ జరగని పని. ఎందుకంటే కేసీఆర్ తెచ్చింది, తెలంగాణ ఇచ్చింది కేసీఆర్. ఇలా కాంగ్రెస్ వాళ్ళకి తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు ఈ తెలంగాణ ఉద్యమం లేరు కాబట్టి ఇక ఎంత కొట్లాడితే ఎంత ఉద్యమం చేస్తే ఈ కేసీఆర్ ఇలా గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక కదా వాళ్ళు ఇలా పదవులు వచ్చినాయి. అటువంటి గవర్నమెంట్ని కింద ఒకసారి ఓడిపోయినంత మాత్రాన వాళ్ళని ఇష్టం వచ్చిన పార్టీని లేకుండా భూస్థాపితం చేద్దామన్నది కరెక్ట్ కాదు. ఈ అక్రమ కేసులు ఇలాగే చేస్తే మేము ఎవరం ఊరుకోమని, ఎందుకంటే ఇలా మేము 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలను కూడా అందరూ కేసీఆర్ మద్దతుగా ఎనవేళలు ఉంటామని తెలియజేస్తూ మనం ఓడిపోయింది కూడా ఒక 1% శాతంతో గెలిచినారు. అది పెద్ద గెలుపు అనుకొని మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఊరుకునేది లేదు. మా పార్టీ కార్యకర్తలతో కానీ ఇంకెవరికైనా ఇబ్బంది కలిగితే మాత్రం మేమందరం ఏకదాటిగా వాళ్ళని ఖండిస్తూ మనం ఏం చేయాలో అది చేసి చూపిస్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మా పార్టీ అధ్యక్షుడు మరియు కౌన్సిలర్లు, కోఆప్షన్లు, పార్టీ కార్యకర్తలు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
శుక్రవారం రోజున మా పార్టీ ఎమ్మెల్సీ అయిన గౌరవ కవితక్క గారిని మరి నిన్న ఎలాంటి నోటీసు లేకుండా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అరెస్ట్ చేయడం జరిగింది. వారు కావాలనే కక్షపూరిత కట్టి మరి కవిత గారిని కేసీఆర్ కుటుంబం మీద ఏదో బురద జల్లాలనే ఉద్దేశంతో నిన్న కవితమ్మ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారికి మా ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు మరి కేసీఆర్ మీద గెలవలేకనే మరి పార్లమెంట్ స్థానాల మీద బీఆర్ఎస్ ఉంటే మరి మేము గెలవమనే ఉద్దేశంతో ఇక్కడ బీజేపీ అతి తక్కువ ఉంటుంది కాబట్టి బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకులు కానీ మరి గెలిచే దమ్ము సత్తా లేకనే మరి నాడు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మరి కేసీఆర్ కుటుంబం మీద ఈడీ కానీ సిబిఐ కానీ చేయాలనే ఉద్దేశంతో మరి ఇన్ని రోజులు ఏమి 2 సంవత్సరాల నుంచి కేసు నడుస్తూ ఉంది. మరి నరేంద్ర మోడీ కానీ ఇతర నాయకులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్క రోజు కూడా మరి చర్యలు తీసుకోలేదు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ మరి ఇవాళ 3 గంటలకు 2 గంటలకు నోటిఫికేషన్ రాబోతూ ఉంది. మరి ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు అనే దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. నరేంద్ర మోడీ కానీ బీజేపీ నాయకులు కానీ ఇతర ప్రతిపక్షాలకు కూడా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము. బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెడితే భయపడేది లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఎంపీలను గెలిపించి చూపించుకోవాల్సిన బాధ్యత మీకున్నది. మీకు దమ్ము లేకనే మా నాయకులను తీసుకుపోయి మా నాయకుల మీద కేసులు పెట్టి మీరు ఏదో చేయాలని పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు. మీకు వచ్చే 2 సీట్లు కూడా బీజేపీ నాయకులు రాయాలని తెలియజేస్తూ మేమందరం కూడా ఘట్కేసర్ రూరల్ మున్సిపాలిటీ తరఫున కూడా పెద్ద ఎత్తున మరి కేంద్ర ప్రభుత్వాన్ని చేసిన నరేంద్ర మోడీ కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి కవిత గారిని వెంటనే అక్రమ కేసులు ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని తెలియజేస్తాము.
అరెస్టును ఖండిస్తున్నాము మహిళలమంతా. ఒక మహిళ, ఒక తెలంగాణ ఆడపడుచు, ఆమె ఎన్నో సేవలు చేస్తుంది, ప్రతి ఒక్కరికి మహిళలను ముందుకు తీసుకుపోతుంది. అటువంటి ఆమెను ఎలాంటి నోటీస్ లేకుండా, ఏది లేకుండా కోర్టులో కేసు ఉంటే దాన్ని దౌర్జన్యంగా ఎలక్షన్ ఈరోజే మోదీ గారు రావడము, రోడ్ షో చేయడము, ఈరోజు అరెస్ట్ చేయడం అంటే ప్లాన్ ప్రకారమే ప్రత్యేకంగా చేసిర్రు కవితక్క గారిని ఇబ్బంది పెట్టే విధంగా మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎంపీ సీట్లు రావద్దు అనే ఉద్దేశంతో చేసిర్రు. కానీ ప్రజలంతా గమనిస్తుర్రు ఏంటంటే ఒక మహిళను ఒక మహిళ తెలంగాణ మహిళలందరినీ ముందుకు తీసుకుపోతున్న కవితక్కను ఎట్లా డౌన్ చేయాలనే ఉద్దేశంతో ఆమెను దౌర్జన్యంగా ఎలాంటి నోటీసులు లేకుండా కోర్టు నుంచి ఏమి డిక్లరేషన్ ఇచ్చిందో చూసుకోకుండా చేయడం అంటే ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలంతా గమనిస్తున్నారు, తెలంగాణ ప్రజలు మోదీ గారి దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాము. Down down Modiji, down down.